హాయ్ ఫ్రెండ్స్, మేము చికెన్ లెగ్ ఫ్రై చేస్తున్నాము. మేమైతే వన్ కేజీ చికెన్ లెగ్ పీసులు తీసుకున్నాం.
మనసులో శోకం.
మనం ఫస్ట్ నిమ్మకాయ రసం పిండుకోవాలి. లెగ్ పీసులకి నిమ్మరసం బాగా పడితే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు కారం వేసుకోవాలి, సరిపోయినంత కారం వేసుకోవాలి.
Hey my golden sparrow.
ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
క్వీన్నే వచ్చెను నువ్వే కింగ్, డోలు బాజా పిపి మెళ్ళో మాలతో పెట్టే రింగు, గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో, నువ్వు లేని లైఫ్ ఏ ఫుల్ సారో.
అల్లం వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి.
హీరో సింగింగ్ డూయెట్ కి జోడి ఎవరో, కపుల్ కపుల్ గోలు నే సింగిల్ గున్న గోలు, సంగతి చెప్పమంటే నాకు వాడే
జీలకర్ర పొడి వేసుకోవాలి.
నేను ఒక చూపుతో పడేస్తాను, ట్రికుల ట్రికుల జాను నే మిలమిలమును, గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో, నువ్వు లేని లైఫ్ ఏ ఫుల్ సారో.
మసాలా వేసుకోవాలి.
మా వాడే హీరో సింగింగ్ డూయెట్ కి జోడి ఎవరో.
ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి.
త్రీ టూ హార్టే నీకోసమే కొట్టుకుంది, నిన్నేలోన పెట్టు.
లెగ్ పీస్లకి పట్టేటట్టు అని బాగా కలుపుకోవాలి.
నిన్నే ఇష్టపడుతుంది, నీతో ఉంటానంటూ ఉంది.
స్టారీ నైటిల్లో నీ స్టోరీ టైటిల్ ని మర్చిపోవద్దే, ముంచేయొద్దే. నేనే పోయెట్టు ఏదైనా డువెట్టు ఎందో వెతికానే హ్యాండ్ ఇవ్వొద్దే.
చెప్పర చెప్పర ఓకే, నాకున్నవి అన్నీ నీకే, కన్నులు కన్నులు లోకే, మూడు ముళ్ళయ్యి నాకే.
వెన్నెల వెన్నెల ఫ్లాష్ నే
ఈ లెగ్ పీస్లని ఒక అరగంట సేపు నానబెట్టాలి.
గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో, నువ్వు లేని లైఫే ఏ ఫుల్ సోరో. మాస్కో జోరో అబ్బ మా వాడ హీరో, సింగింగ్ డూవటికి జోడి ఎవరో.
నేను లెగ్ పీస్లని ఓవెన్లో పెడుతున్నాను. మీరు ఆయిల్లో చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
మామా మామా కమ్మన్ సింగ్, క్వీనే వచ్చెను నువ్వే కింగ్, డోలు బాజా పీపీ
లెగ్ పీసుల మీద నుంచి ఆయిల్ వేసుకోవాలి.
గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో, నువ్వు లేని లైఫ్ A full sorrow. Mask off Zorro, అబ్బ మా వాడే హీరో, సింగింగ్ డూయట్ కి జోడి ఎవరో.
లెగ్ పీసులు రెడీ.